హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, తెలంగాణలో రీసెంట్గా క్యాబినెట్ మీటింగ్ అనేది జరిగింది. ఈ క్యాబినెట్ మీటింగ్లో ప్రభుత్వం కొత్తగా కొన్ని సంక్షేమ పథకాలను స్టార్ట్ చేయాలని చెప్పేసి నిర్ణయించింది. అలాగే వాటితో పాటు ఆల్రెడీ ఇప్పటికే తెలంగాణలో అమల్లో ఉన్న పథకాలను కూడా వెంటనే అంటే ఈ జూన్ నెలలోనే అమలు చేయాలని చెప్పేసి కూడా నిర్ణయించిందనమాట. సో తెలంగాణ ప్రభుత్వం అమలు చేయబోతున్నటువంటి ఆ కొత్త సంక్షేమ పథకాలు ఏంటి, అలాగే వాటితో పాటు ఆల్రెడీ ఇప్పటికే ఉన్న పథకాలను ఎలాంటి పథకాలు అమలు చేయబోతున్నారో వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్లే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. ఫ్రెండ్స్, ఫస్ట్ ఈ జూన్ నెలలోనే అమలయ్యే తెలంగాణలోని కొన్ని సంక్షేమ పథకాల గురించి అయితే చెప్తాను. ఫ్రెండ్స్, తెలంగాణలో చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న ఆసరా పెన్షన్ల పెంపు అనేది ఈ జూన్ నెలలోనే అమలు చేయబోతున్నట్లుగా ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. సో ఎవరైతే మనకి దివ్యాంగులు ఉంటారో అటువంటి వారికి 6,016 రూపాయలను, అలాగే వారితో పాటు ఎవరైతే వృద్ధులు వితంతువులు ఉంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా 4,016 రూపాయలను ప్రభుత్వం అందించాలని చెప్పేసి కూడా ఆలోచిస్తూ ఉందన్నమాట. అది కూడా ఈ జూన్ నెలలోనే. సో ఇంత అర్జెంటుగా తెలంగాణ ప్రభుత్వం ఈ ఆసరా పెన్షన్ అన్ని కూడా ఎందుకు పెంచబోతుంది అంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ అయితే రాబోతున్నాయి జూలైలో. సో లోకల్ బాడీ ఎలక్షన్ల కన్నా ముందుగానే తెలంగాణలో ఈ ఆసరా పెన్షన్లన్నీ కూడా పెంచేద్దామని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. ఇంకొక ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే ఎవరైతే రైతు భరోసా కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ ఖరీఫ్ కన్నా ముందుగానే అంటే ఈ జూన్ నెలలోనే రైతు భరోసా నిధులు కూడా విడుదల చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. సో రైతు భరోసాకు సంబంధించిన డబ్బులు కూడా ఈ నెలలోనే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. పోతే తెలంగాణ ప్రభుత్వం అమలు చేయబోతున్న మరొక భారీ పథకం ఏంటంటే ఇందిరమ్మ ఇల్లు అనమాట. సో ఇందిరమ్మ ఇళ్ల కోసం తెలంగాణలో చాలా మంది చాలా రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు. సో చాలా మంది మనకు జిహెచ్ఎంసీ పరిధిలో L2 లిస్టులో ఉన్నారు. సో అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ జూన్ నెలలోనే ఇందిరమ్మ ఇల్లు పంపిణీ చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. అలాగే వారితో పాటు ఎవరైతే L1 L3లో ఉన్నారో వాళ్ళకు కూడా ఈ జూన్ నెలలోనే ఇందిరమ్మ ఇల్లు అనేవి పంపిణీ చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. ప్రభుత్వం అయితే చెప్తూ ఉంది కానీ L1 L3 వాళ్ళు కొన్ని నెలలు ఆగాల్సింది. ఎందుకంటే ఫస్ట్ L2 వాళ్ళది అయిన తర్వాతనే L1 L3 వాళ్ళది చూస్తారనమాట. సో ఎవరైతే మనకి తెలంగాణలో L2 లిస్టులో ఉన్నారో అది కూడా ఎవరైతే వికలాంగులకి ముందుగా ఇస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వం చెప్తూ ఉంది. కాబట్టి L2 లిస్టులో ఉన్న వికలాంగులు ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ జూన్ నెలలోనే డబుల్ బెడ్ ఇల్లు లేదా ఇందిరమ్మ ఇల్లు పంపిణీ చేసే అవకాశం అయితే ఉంటుంది. జూలై నుంచి మనకు ఎవరైతే జనరల్ కేటగిరీలో L2 వాళ్ళు ఉంటారో అటువంటి వాళ్లకు డబుల్ బెడ్ ఇల్లు లేదా ఇందిరమ్మ ఇల్లు ఇస్తారు.
ఫ్రెండ్స్, వీటితో పాటు తెలంగాణ క్యాబినెట్ కొన్ని కొత్త పథకాలను కూడా స్టార్ట్ చేయాలని చెప్పేసి నిర్ణయించింది. ముఖ్యంగా అంగన్వాడీలో చదువుకునే పిల్లలు ఎవరైతే ఉంటారో చిన్న పిల్లలు, అటువంటి వాళ్ళందరికీ కూడా ఇకపై ఎగ్ బిర్యానీ లేదా మామూలు బిర్యానీ పెట్టాలని చెప్పేసి కూడా ప్రభుత్వం నిర్ణయించిందనమాట. అలాగే వాళ్ళతో పాటు ఎవరైతే బడిలో చదువుకునే పిల్లలు ఉంటారో అటువంటి వారికి కూడా ఒక కొత్త సంక్షేమ పథకాన్ని కూడా అందుబాటులోకి తీసుకురావాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. సో ఏపీలో ఎలాగైతే మనకు అమ్మఒడి పథకం అయితే ఉందో, సో అలాంటి పథకాన్ని మనకు తెలంగాణలో కూడా తీసుకురావాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. ఫ్రెండ్స్, ఏపీలో ఉన్న అమ్మఒడి పథకాన్ని తెలంగాణలో కూడా అమలు చేసినట్లయితే సో తెలంగాణలో ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో అటువంటి వాళ్ళ పిల్లలు ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్ళందరూ కూడా తప్పకుండా వాళ్ళ పిల్లల్ని డైలీ కూడా బడికి పంపించే అవకాశం అయితే ఉంటుంది. సో చాలా మంది పాపం డబ్బులు అనేవి లేక, తినటానికి లేక వాళ్ళ పిల్లల్ని కూడా పనులకైతే పంపిస్తూ ఉన్నారు. సో అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ పథకం అనేది ఎంతో ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వేయడం వల్ల వీడియో అనేది మీలాంటి మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది.